Welcome to DUNDI TV. ఎన్ని పురాణాలు వెతికినా నిన్ను తెలగొట్టే పాత్ర లేదు, నీకు తీర్చిచ్చే శాసనం లేదు. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం అడ్డదారులు తొక్కే పాత్రలే తప్ప హీరోలు, విలన్లు లేరీ నాటకంలో. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒక్కటే, అహం. తపించే ఆత్మలో ఆ ఆశ ముసిరినప్పుడు ఆలోచనకు మసక వస్తుంది. నీతి, నిజాయితీలు కొలిమిలో కొవ్వొత్తుల్లా కరిగిపోతాయి. స్వార్థమే మనిషి అసలు లక్షణం. నిస్వార్థం దాని కాచే కవచం. ఇది ఒక తెలుగు సినిమాలు ఒక రాజకీయ నాయకుడి పాత్రతో పలికిచ్చిన మాటలు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు ఈ మాటలు అక్షరాల సరిపోతాయి. అధికారమే అంతిమ లక్ష్యంగా నమ్ముకున్న వారిని ఎడమచేత్తో పక్కకు నెట్టేస్తూ, స్వార్థంతో దరిచేరే నాయకులను ఆలింగనం చేసుకుంటూ రెడ్ కార్పెట్ వేసి మరీ రాజకీయ పార్టీలు స్వాగతిస్తున్నాయి. ఇందుకు ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేనే లేదు. అన్ని పార్టీలది అదే దారి. అధికారం కోసం సాగే ఈ క్రీడలో ఆకాశమే హద్దుగా అధినేతల ఆడుతున్న రాజకీయ చదరంగం ఇది. త్వరలో జరగనున్న రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు గెలుపు అవకాశాల కోసం తమ కసరత్తులను ముమ్మరం చేశాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ గత ఎన్నికల్లో గెలిచిన 151 స్థానాలు కాదని 175 స్థానాలను గెలవాలని భావిస్తూ ఎప్పటినుంచో తమ పార్టీలో ఉంటున్న నాయకులకు సైతం గెలుపు అవకాశాలు లేవన్న నివేదికల ఆధారంగా సీట్లను నిరాకరిస్తూ కొత్తవారికి చోటిస్తుంది. వైసీపీలో టిక్కెట్ దక్కక నిరాశకు గురైన అసంతృప్తి నాయకులను తమ పార్టీలో టక్కున్న చేర్చుకుంటూ తమ బలం పెరిగిపోతుందనుకుంటూ తెలుగుదేశం పార్టీ వారిని ఆహ్వానిస్తుంది. ఒకప్పుడు ఎవరూ పట్టించుకోని ఎందుకు పనికిరారనుకున్న నాయకులను సైతం ఇప్పుడు తమ పార్టీలో చేరమంటూ రాయబారాలు జరుపుతున్నారు. కోరిన సీటు ఇస్తాం, అడిగినవన్నీ చేస్తాం అంటూ హామీలు ఇస్తున్నారు. కాపు నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటికి తెలుగుదేశం, జనసేన, వైసీపీ నాయకులు క్యూ కడుతున్నారు. తమ పార్టీలో చేరారంటే తూర్పుగోదావరి జిల్లాలలో అడిగిన అసెంబ్లీ సీట్లు ఇస్తామంటూ, ఇంకా అధికారంలోకి వచ్చాక మిగిలినవన్నీ చేసిపెడతామంటూ ఆయనను బుజ్జగించి తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తనను అనేక ఇబ్బందులకు గురి చేశారంటూ అవమానపరిచారంటూ ఆయన అనేక సందర్భాలలో ఆవేదనను వ్యక్తం చేశారు. ఒకానొక సమయంలో ప్రభుత్వ ఆగడాలను భరించలేక తన ఇంట్లోకి పోలీసులు ప్రవేశిస్తే పురుగుమందు తాగి కుటుంబమంతా ఆత్మహత్య చేసుకుంటామనే స్థాయికి ఆయనను తీసుకెళ్లారు. ఇప్పుడు అదే ముద్రగడ పద్మనాభం వెనుక మా పార్టీలో చేరమంటూ మా పార్టీలో చేరమంటూ వెంటపడుతున్నారు. అలాగే ఎక్కడో చిన్న స్థాయి నాయకులైన వ్యక్తులకు ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి వారిని గెలిపించిన ప్రస్తుత అధికార పార్టీ అయినా వైసీపీ తన అవసరాల నిమిత్తం సీట్లు నిరాకరించిన వెంటనే పార్టీకి రాజీనామా చేస్తూ వేరే పార్టీలోకి చేరిపోతున్నారు. 2023లో అనేక ఆటుపోట్లకు గురైన తెలుగుదేశం ప్రస్తుతం అధికార పార్టీలోంచి అసంతృప్తితో బయటకు వస్తున్న వారిని రెడ్ కార్పెట్ వేసి మరి తన పార్టీలో చేర్చుకుంటుంది.
వారు కోరిన స్థానాల్లో సీట్లు ఇవ్వటానికి సిద్ధపడుతుంది. అయితే పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు పార్టీని వీడకుండా అధినాయకుడు ఆజ్ఞలు శిరసావిస్తూ వచ్చిన తెలుగు తమ్ముళ్లు హఠాత్తుగా ఇతర పార్టీల నుంచి ఊడిపడ్డ నయా నాయకులను చూసి ఉలిక్కిపడుతున్నారు. కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకొని ఉన్నాము కదా, మనకే టికెట్ ఇస్తారని ఆశిస్తున్న తెలుగు తమ్ముళ్లకు ఇన్స్టెంట్ వచ్చిన నాయకులు వారి సీట్లను ఎగరేసుకుపోతుండడంతో ఏమి చేయాలో పాలు పోని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. తాము స్వంతంగా గెలవలేమేమనన్న భావనతో జనసేనతో పొత్తు పెట్టుకున్న టీడీపీ వలసలు వస్తున్న నాయకులతో మరింత బలపడుతున్నామన్న ఆనందంలో ఉంది. టిక్కెట్లు దక్కని నాయకులు వరసపెట్టి పార్టీకి రాజీనామాలు చేసి వెళ్లిపోతున్నప్పటికీ వైసీపీ అధిష్టానం ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. వెళుతున్న నాయకులను వీలైనంత వరకు బుజ్జగించడానికి ప్రయత్నించడం, అప్పటికి మాట వినకపోతే వారి మానాన వారిని వదిలివేయటం చేస్తుంది. తాను ప్రశ్నించడానికే వచ్చానని, అధిక ఆదాయాన్నిచ్చే సినిమాలను సైతం వదులుకొని ఎటువంటి కష్ట నష్టాలు ఎదురైన దీర్ఘకాలం రాజకీయ పోరాటం చేయటమే తన లక్ష్యమని ప్రకటించిన జనసేనాని, ఇతర పార్టీల నుంచి వలస వచ్చే నాయకులు ప్రోత్సహించనని అసలు సిసలు రాజకీయాలు మాత్రమే చేస్తానంటూ అనేక సభలలో ప్రకటించి, తీరా ఎన్నికలు సమీపించేటప్పటికీ జంపింగ్ జిలానిలకి ఎర్ర తివాచి పరుస్తున్నారు. వచ్చిన వారినే కాదు రాని వారిని సైతం రాయబారాలు నడిపి తమ వైపుకు లాక్కోవడానికి తీవ్రంగా జనసేనని శ్రమిస్తున్నారు. తెలుగు రాష్ట్రం రెండుగా విభజించిన కాంగ్రెస్ గత 10 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్లో చేవ చచ్చి చేష్టలుడిగిపోయింది. పక్క రాష్ట్రం కోడల్ని అంటూ రాజకీయాల్లోకి ప్రవేశించిన షర్మిలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రవేశపెడుతుంది. అంతేకాక ప్రస్తుత వైసీపీలోని నాయకులంతా ఒకప్పుడు తమ పార్టీ వారిని తాము తిరిగి వారందరినీ తమ పార్టీలో చేర్చుకుంటామంటూ బహిరంగ ప్రకటనలు చేస్తుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా బలమైన నాయకులు ఎవరైనా ఇతర పార్టీల నుంచి రాకపోతారా, తాము కూడా 4వ 5వ అసెంబ్లీ స్థానాలు గెలవకపోతామా అని కాచుకు కూర్చుంది. ఎలా ఎవరికి వారు తాము సొంత బలంతో విజయావకాశాలు పొందలేమని, వ్యక్తిగత స్వార్థంతోనో, రాజకీయ ఎదుగుదల ఆగిపోతుందనో, అధికారం దూరమవుతుందనో రకరకాల కారణాలతోటి అప్పటి వరకు తామున్న పార్టీని వదిలి బయటకు వచ్చే నాయకులపై ఆధారపడుతున్నారు. కేవలం నాయకులను తమ పార్టీలో చేర్చుకోవడమే కాకుండా కొత్త పోకడలు రాజకీయ పార్టీలు పోతున్నాయి. పక్క పార్టీ నుంచి వచ్చిన నాయకుడిని తమ పార్టీలో చేర్చుకోవాలంటే అప్పటి వరకు ఉన్న పార్టీని దాని అధినాయకుడిని దుమ్మెత్తిపోయాలన్న షరతుని విధిస్తున్నాయి. దీనితో అప్పటి వరకు ఉన్న పార్టీకి రాజీనామా చేసి మరుక్షణమే అంతవరకు కనిపించని అధినేతలోని అనేక లోపాలు, అక్రమాలు ఆ నాయకుడు నోట్లోంచి వెలువడుతున్నాయి. తాము వదిలేస్తున్న పార్టీ వల్లే ప్రస్తుతం తమన్న స్థితి అన్న ఇంగిత జ్ఞానం మరిచిపోయి, కొత్త పార్టీలో స్థానం లభిస్తుంది కదా అన్న ఆశతో లేనిపోని ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు.
రాను రాను సిద్ధాంతాల పరమైన విభేదాలు, ప్రజలకు మేలు చేయాలన్న ఆకాంక్షలు వదిలేసి అందలం ఎక్కడం కోసం ఎంతకైనా నాయకులు తెగిస్తున్నారు. ఎన్నికలలో పోటీ చేసి గెలిచి అధికారాన్ని హస్తగతం చేసుకుని ప్రజలకు మేలు చేయాల్సిన పార్టీలు స్వార్థమే పరమావధిగా, కుల భజనలే సరిహద్దులుగా, అధికారమే అంతిమ లక్ష్యంగా, నవ్వి పోదూరుగాక నాకేమీ వెరపు అనే ధోరణిలో సాగడం ఆధునిక రాజకీయాలకు పరాకాష్ట.